హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన గూగుల్-పే వాడే వారందరికీ కూడా మరో శుభవార్త అయితే వచ్చేసింది. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియో నాకు లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. అలా చాలామంది ఫోన్పేలు, గూగుల్ పేలు అయితే వాడుతూ ఉంటారు. ఇక గూగుల్-పే అయితే కనుక ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పింది. రెండు నిమిషాల్లో గూగుల్-పే లోన్స్ అయితే కనుక శాంక్షన్ చేస్తున్నారు. పన్నెండు లక్షల వరకు కూడా లోన్ అయితే ఇస్తాం, ఎలాంటి పత్రాలు అవసరం లేదని చెప్తున్నారు. వివరాలు చూస్తే కనుక గూగుల్-పే లావాదేవీలు నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. గూగుల్-పే ద్వారా లావాదేవీలు చేపట్టడంతో పాటు బిల్లుల చెల్లింపులు కూడా కొనసాగుతున్నాయి. కానీ ఇప్పుడు సరిగ్గా సరికొత్తగా గూగుల్-పే ద్వారా పర్సనల్ లోన్ ఆప్షన్ కూడా వచ్చింది. ఎలాంటి డాక్యుమెంట్లు, పత్రాలు లేకుండానే ముప్పై వేల రూపాయల నుంచి పన్నెండు లక్షల రూపాయల వరకు లోన్ సదుపాయాన్ని అయితే కల్పిస్తోంది. అది ఎలాగో ఒకసారి చూసినట్టయితే, అవసరాని కోసం రుణం కావాలంటే కనుక బ్యాంకుల చుట్టూ తిరగాల్సి ఉంటుంది. బ్యాంకు వారు అడిగిన పత్రాలు సమర్పించాలి. అయినా అది కూడా వారి అనుమతి కోసం ఎదురు చూడాల్సి ఉంటుంది. కానీ ప్రస్తుతం గూగుల్-పే డిజిటల్ ప్లాట్ఫామ్లో రుణ ప్రక్రియ పూర్తిగా ఆన్లైన్ చేసేసాయి. గూగుల్-పే యాప్ ద్వారా కేవలం కొన్ని నిమిషాల్లోనే దరఖాస్తు చేసిన వారి అంగీకారంతో ఖాతాలోకి డబ్బులు అయితే రావడం జరుగుతుంది. గూగుల్-పే మరి వడ్డీ ఎంత ఉంటుంది, ఎలా కట్టాలి అంటే చూస్తే, గూగుల్-పే అనేది గూగుల్ కంపెనీ అభివృద్ధి చేసిన digital wallet, online payment system. దాని ద్వారా వినియోగదారులు స్మార్ట్ ఫోన్ ఉపయోగించి డబ్బులు పంపడం, స్వీకరించడం చేస్తున్నారు. కానీ ఇప్పుడు ఆర్థిక సేవల వైపు కూడా విస్తరించింది గూగుల్-పే. బ్యాంకులు, ఎన్బిఎఫ్సిలతో భాగస్వామ్యం ద్వారా వ్యక్తిగత రుణాలను అయితే అందజేస్తుంది. ఎలాంటి పత్రాలు లేకుండానే మీ క్రెడిట్ స్కోర్ ఆధారంగా ఆల్రెడీ మీకు అకౌంట్ ఉంది అంటే కనుక మీ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అన్నీ కూడా అందులో అయితే ఆల్రెడీ నోట్ లోడ్ అయ్యి ఉంటాయి గూగుల్-పే వాడేవారు. సో అటువంటి వారందరికీ కూడా క్రెడిట్ స్కోర్ కూడా గూగుల్ పేలోనే చెక్ చేసుకునే అవకాశం ఉంది. ఒకసారి చెక్ చేసుకోండి. మీ క్రెడిట్ స్కోర్ ఆధారంగా మీరు దరఖాస్తు చేసుకుంటే ముప్పై వేల రూపాయల నుంచి పన్నెండు లక్షల వరకు కూడా లోన్ అయితే పొందవచ్చు. వడ్డీ రేటు పదకొండు పాయింట్ ఒక శాతం నుంచి ప్రారంభం అయితే ఉంటుంది. అయితే ఈ వడ్డీ రేట్ అనేది కస్టమర్ క్రెడిట్ స్కోర్ ఆధారంగా రుణం మొత్తం మీద ఆధారపడి ఉంటుంది. ఈ పదకొండు పాయింట్ వన్ అంటే ఇంచుమించుగా మీకు తొంభై రెండు తొంభై మూడు పైసలు పడుతుంది. అంటే మీకు ఒక రూపాయి వడ్డీ అయితే ఇంచుమించుగా పడుతుంది. ఈ వడ్డీ అయితే మారొచ్చు, మీకు ఒక కస్టమర్ క్రెడిట్ స్కోర్ బట్టి వడ్డీ రేట్ అయితే మారే అవకాశం ఉంటుంది. ఇక దరఖాస్తుదారులు ఉండే మినిమం రూల్స్ ఏంటంటే కనీసం ఇరవై ఒక్క సంవత్సరాల నిండి ఉండాలి వారికి. అంటే పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళు కూడా గూగుల్-పే అకౌంట్ అయితే ఓపెన్ చేసుకోవచ్చు. కానీ లోన్ ఉండాలంటే, లోన్ తీసుకోవాలంటే ఇరవై ఒక్క సంవత్సరాలు దాటి ఉండాలి. వారికి ఉద్యోగం లేదా వ్యాపారం ద్వారా క్రమం తప్పకుండా ఆదాయం ఉండాల్సి ఉంటుంది. ఈఎంఐ రూపంలో నెలవారీగా బ్యాంక్ ఖాతా నుండి రుణాన్ని తిరిగి జమ చేసుకుంటారు. రుణం చెల్లింపు చేయడంలో కనుక మీరు ఇన్ టైంకి డబ్బులు కట్టకపోతే మాత్రం పెనాల్టీలు అయితే పడే అవకాశం ఉంది. ఇక క్రెడిట్ స్కోర్ ప్రభావితం ఖాతాదారుని ఇలా ఒకవేళ కట్టకపోతే క్రెడిట్ స్కోర్ కూడా ప్రభావితం అవుతుంది. ఈ రుణం కోసం అవసరమైన వివరాలను అందించి ఈకేవైసీ, కేవైసీ పత్రాలను అప్లోడ్ చేయడంతో పాటు డిజిటల్ సంతకం చేయాల్సి ఉంటుంది. ఆమోదం పొందగానే లోన్ మొత్తం నేరుగా వినియోగదారుల ఖాతాలో అయితే జమ అవుతుంది.